నా పేరు నాగూరు వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్లో విజయం సాధించడానికి బటన్ను ధరించండి. నెట్వర్క్ మార్కెటింగ్లో విజయం సాధించాలనుకుంటున్నారా? అయితే ఇదంతా బటన్ను ధరించటం వల్ల మొదలవుతుంది. సరళమైన బటన్ను ధరించడం యొక్క శక్తిని మరియు అది మీ ఆలోచన విధానాన్ని ఎలా మార్చగలదో ఈ ఆడియోలో తెలుసుకుంటారు. నెట్వర్క్ మార్కెటింగ్ వ్యాపారంలో మరిన్ని లీడ్లు మరియు అమ్మకాలను ఆకర్షించడంలో ఇది మీకు సహాయపడుతుంది. మీ విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ప్రాస్పెక్టింగ్ నుండి రిక్రూట్మెంట్ వరకు మరియు సంబంధాలను పెంచుకోవటం నుండి ఒప్పందాలను ముగించటం వరకు బటన్ను ధరించటం వలన కలిగే అన్ని ప్రయోజనాలను ఈ ఆడియోలో షేర్ చేశాము. కాబట్టి మీ నెట్వర్క్ మార్కెటింగ్ కెరీర్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉండండి మరియు విజయవంతం కావటానికి బటన్ను ఎందుకు ధరించాలో తెలుసుకోండి. నెట్వర్క్ మార్కెటింగ్ ప్రయాణాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళే శక్తివంతమైన సాధనం బటన్ని ధరించటం అని మీకు తెలుసా? బటన్ని ధరించటం కేవలం ఫ్యాషన్ మాత్రమే కాదు, అది ఒక ప్రకటన. ఇది మీ నిబద్ధత, మీ అభిరుచి మరియు విజయవంతం కావటానికి మీ సంసిద్ధతను సూచిస్తుంది. మీరు బటన్ని ధరించిన ప్రతిసారి మీరు అభివృద్ధి మరియు మద్దతుపై దృష్టి సారించే అద్భుతమైన సంఘంలో భాగమని మీకు మరియు ఇతరులకు గుర్తు చేస్తారు. ఈ బటన్ను సగర్వంగా ప్రదర్శించినప్పుడు ఇది సంభాషణ ఆసక్తిని రేకెత్తిస్తుంది, మనసు గల వ్యక్తులను ఆకర్షిస్తుంది. మీకు తెలియకుండానే ఇది ఆహ్వాన తలుపులను తెరుస్తుంది. ఇది నేను నా వ్యాపారం గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నాను అని చెప్పకనే చెప్పినట్లవుతుంది. మీ కథనాన్ని పంచుకోవటానికి మరియు మీ ప్రయాణంలో ఇతరులను ప్రేరేపించడానికి ఇది ప్రోత్సహిస్తుంది. బటన్ని ధరించటం వలన కంపెనీ ఉత్పత్తి లేదా వ్యాపార అవకాశాల గురించి ప్రజలే మిమ్మల్ని అడిగే పరిస్థితి ఉంటుందన్న సంగతి మీకు తెలుసా? అవును, ఇది సాధ్యమే. కొత్త అవకాశాలను కనుగొనటంలో ఇది మీకు సహాయపడే ఒక సాధనం. బటన్ చాలా ఆకర్షణీయమైన సాధనం. ఇక్కడ వ్యక్తులు బటన్ని చూడటం ద్వారా అవకాశం గురించి ఆతృతగా మిమ్మల్ని అడుగుతారు. బటన్ను ధరించటానికి సిగ్గుపడకండి. ఎన్జిఓలు, సహాయ సంఘాల వారు సైతం బటన్లను ధరిస్తున్నారు. మీరు ఈ భూమిపై చేస్తున్న ఉత్తమ సామాజిక పని ఇది. ఎందుకంటే మీరు వారి ఆరోగ్యం మరియు జీవితాన్ని మెరుగుపరచడంలో ప్రజలకు సహాయం చేస్తున్నారు. విభిన్న నినాదాలు మరియు భాషలతో కంపెనీలో అనేక రకాల బటన్లు అందుబాటులో ఉన్నాయి. ఉదాహరణకు earn income now, ask me how, lose weight now, ask me how. వీటిలో ఏదో ఒక బటన్ను ధరించుకుని దానిని ప్రతిరోజు ధరించటం ప్రారంభించండి. ఈ బటన్ని ధరించటం ద్వారా మీరు ఎన్ని అవకాశాలు కనుగొనగలరో మీరు ఊహించలేరు. నమ్మకంగా ఉండండి మరియు ఇతరులకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉండండి. కాబట్టి మీరు బటన్ను ధరించటానికి సిద్ధంగా ఉండండి. సగర్వంగా ధరించండి. మంచి ఉద్దేశంతో ధరించండి మరియు నెట్వర్క్ మార్కెటింగ్లో మీ విజయావకాశాలను పెంచుకోండి. Thanks for listening. మీ విజయ ప్రయాణంలో మరిన్ని చిట్కాలు మరియు ప్రేరణ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.